ఈరోజు ఇది ఎవరినో విమర్శించడానికే చేయడం లేదు, దయచేసి గమనించాలి. ఇది ఎవరినో విమర్శించడానికే చేయడం లేదు. దీనికి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ట్రాఫిక్ వాళ్లకు, సిఐ గారి, మన సిఐ గారికి ధన్యవాదాలు. ఇది ఎందుకు చేస్తున్నామంటే, నల్లగండ్ల నుంచి తెల్లాపూర్ రోజు 40 నిమిషాల నుంచి గంట సేపు ఈడ జామ్ అవుతుంది. సరే, వర్షాకాలం అయిపోయింది. వర్షాకాలం అయిపోయి 10-15 రోజులు అయింది. ఈ పైపులు చూడండి, ఈ పైపులు దించి 2-3 నెలలు అయింది. సరే, చేస్తారు కదా అని ఆగినాం, చేయలేరు. MIG to CSF road start చేసినప్పుడు చాలా మంది తెల్లాపూర్ వాళ్ళు కూడా అడిగారు. ఇది వాస్తవం చెప్తున్నా, నేను విమర్శించడానికే చెప్తలే. అరే, నువ్వు ఎంఐజీలో చేసినావు, ఊరోళ్ళకి చేయవా, నువ్వు తెల్లపురపోళ్ళకి చేయవా అని తెల్లపురపోళ్ళు ఒక 30-40 మంది అడిగారు. ఎంఐజీ రోడ్ వేసి దాదాపుగా నెల 15 రోజులు అయింది. ఆ రోడ్ అయింది, ఇది చేస్తారేమో చూద్దాం, మనం ఎందుకు తొందర పడదాం, జర ఆగుండని తెల్లాపురపోళ్ళు 40-50 మంది నన్ను అడిగితే వాళ్ళందరూ చెప్పడం జరిగింది. వర్షాకాలం అయిపోయినాక చేస్తారనుకున్నాం. వర్షాకాలం అయిపోయి 10 రోజులు అయింది, అయినా స్టార్ట్ చేయలే. కాబట్టి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న పెద్దలందరితోని సొంత నిధులతోని, ఎవరి నిధులు కాదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, టీనా గ్రూప్లో ఒక ఆయన రమణ అని ఉన్నాడు. నేను ఆయన కూడా పిలుస్తాను రమణ నన్ను. ఇప్పుడు గిట్లనే ఒక గ్రూప్లో పెట్టినట, రమణ గారు మీ పోరాటం వల్ల వచ్చింది. అయ్యా, పోరాటం కాదు, ఆరాటం కాదయ్యా బాబు, ఇవి బీఆర్ఎస్ పార్టీ సొంత నిధులతోని అందరు కలిసి చేస్తున్న రోడ్ ఇది. కాబట్టి దయచేసి ఆ గ్రూప్లో ఉన్న అపార్ట్మెంట్లలో అన్నలందరికీ, అక్క చెల్లెళ్ళకు, టీనా గ్రూప్లో అన్నలకు, అక్క చెల్లెళ్ళకు నాది ఒకటే రిక్వెస్ట్. ఆయన పెట్టినవన్నీ కూడా నిజం కావు. కొన్ని మీరు కూడా డెప్త్ ఆలోచన చేయాలి, ఎవరేం పని చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అది చూడకుండా ఎంతసేపు ఆయన వల్ల ఏంటంటే ఎదుటి వారు చేసే వాళ్ళు కూడా చాలా బాధపడతారు. అట్లా హర్ట్ చేయకండి. ఎవరు చేసింది కనుక్కొని ఆ గ్రూప్లలో చేసిన వారికి కృతజ్ఞత చెప్పకపోయినా పర్లేదు, కానీ హర్ట్ చేయకుండాని నేను తెలియజేస్తున్నా. రెండో విషయం అయితే ఇక్కడ ఇప్పుడు ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తుర్రు. ఆర్ఎన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎట్లా కొడితే అట్లా వేయడం జరుగుతుంది. కొంతమంది అంటారు పైపులు వేయాలి కదా అని. మేమేమంటున్నామంటే మీరు పైపులు వారంలో వేస్తారా, నెలలు వేస్తారా, 2 నెలలు వేస్తారా, 6 నెలలు వేస్తారా, మీ ఇష్టం.
వర్షాకాలం అయిపోయింది, ఇప్పుడైతే ఈ రోడ్ వేస్తున్నాం. ప్రస్తుతానికి ట్రాఫిక్ జామ్ కాకుండా ఈ రోడ్ అంతా కూడా క్లియర్ అవుతుంది. తర్వాత మీరు ఎప్పుడు వేసినా ప్రజలను ఒప్పించి మెప్పించి అందరు పిలిచి మాట్లాడి వేయవలసిందిగా కోరుతున్నా. నేను ఎవరిని విమర్శించలేను. ఇప్పుడు ఇదయింది, ఎంఐజీ రోడ్ అయింది, మీరు అధికారంలో ఉన్నారు, మీరు ఏం చేయండి అంటే, అయ్యా ఇట్లా అవుతుంది కమిషనర్ గారు మీరు పట్టించుకోకపోతే ఎట్లా అని చెప్పి ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి మిగతా వర్కులు తొందరగా తెల్లాపూర్లో కంప్లీట్ అయ్యే చూడాలని నేను మిగతా ఏది కమిషనర్ గారికి మిగతా అధికారంలో ఉన్న పార్టీని కోరుతా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అన్నలకు ఇది రిక్వెస్ట్గా చెప్తున్నా. మేము ఏదో చేసినామని అంటలేము, తెల్లాపూర్ ప్రజలు అడిగింది కాబట్టే ఇది చేస్తున్నాం, లేకపోతే ఇది చేసి ఏదో లబ్ధి పొందాలని మాకు లేదు. ఇప్పుడు అంతకుమించి ఎలక్షన్లు కూడా లేవు, పోనీ ఎలక్షన్లు ఉంటేనే చేస్తుంది అలాగా. కాబట్టి ప్రజల ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని చేయడం జరుగుతుంది కాబట్టి ఇంకోటి లేదని తెలియజేస్తూ, తొందరలోనే ఇప్పుడు ఆర్ఎంబి వాళ్ళు వస్తున్నారు. అయ్యా మీకు కూడా ఇబ్బంది లేదు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని పైప్ లైన్ వేసి దీనికన్నా ఇంకా జర మంచి రోడ్ వేసి ప్రజలకు ఇబ్బంది జరగకుండా చూడాలని కోరుతున్నా. ఇబ్బంది జరిగినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రజలు, కౌన్సిలర్లు, చైర్మన్ గారు, డైరెక్టర్లు, గ్రామ ప్రజలు ఎక్కడ ఇబ్బంది ఉన్నా బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడతామని తెలియజేస్తూ.
గత సంవత్సరాల నుండి నల్లగండ్ల నుంచి తెల్లాపూర్ వెళ్ళే రోడ్లో జనాలు, ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి మేము రూలింగ్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు అందరూ ధర్నా చేస్తుండే, ఇక్కడ గుంతలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్పేసి ధర్నాలు చేసిర్రు, అవి చేసిర్రు, ఇవి చేసిర్రు. కానీ అవి ఎంతవరకు అంటే ఓన్లీ ధర్నా వరకే, ఇక పని చేసేంత వరకు కాదు. పని చేసేటోళ్ళు అయితే 2 సంవత్సరాలు అవుతుంది రూలింగ్ పార్టీ వచ్చి పని చేయలేరు. వీళ్ళని చూసి మాకే విసుగొచ్చి వీళ్ళతో చేత కాదని తెలిసి ఈరోజు రేడియల్ రోడ్డు 7లో మరి నల్లగండ్ల నుంచి తెల్లపూర్ వెళ్ళే దాంట్లో మేము ఈరోజు మా చైర్మన్ సాబ్, మాజీ చైర్మన్, మాజీ సర్పంచ్, అలాగే మాజీ చైర్మన్ లలితా సోమిరెడ్డి వీరి బృందంతో మా కౌన్సిలర్లు అందరం కలిసి ఈరోజు మా సొంత నిధులతోని, అలాగే మా చైర్మన్ సాబ్ సొంత నిధులతోని ఇక్కడ నుంచి రోడ్డు, ఇక్కడ నుంచి 300 మీటర్ల వరకు రోడ్ వేస్తున్నాము. దీనికి అందరూ సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు.
ఈరోజు తెల్లాపూర్ నల్లగండ్ల టు తెల్లాపూర్ వెళ్ళే road number 7, radial road number 7, ఈ రోడ్డు కొద్ది రోజుల క్రితం బాగా గుంతలు అవ్వడం జరిగింది. ఈ మధ్యన చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. దీన్ని మన ఆర్ఎంబిఈ గారు కానీ, డిఈ గారికి, ఎస్సీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా పరిశీలించడం జరిగింది. ఇప్పుడు నల్లగండ్ల నుంచి ఏదైతే కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయో ఆ ప్లాట్ల వాళ్ళు మొత్తం ఆర్ఎంబి డ్రైన్లో డ్రైనేజ్ కలపడం జరిగింది. ఆ వాటర్ అంతా ఇక్కడ మన ఈ స్టేట్ బ్యాంక్ ముందు రావడము, ఇవన్నీ గుంతలు పడడము, ఎన్నోసార్లు ఆర్ఎంబి వాళ్ళు కూడా రావడము, మున్సిపల్ కమిషనర్ వచ్చి చూడడం పోవడం వరకే అవుతుంది, వర్క్ చేయడం లేదు. ఇది ఈ రోజు ఈ తెల్లాపూర్ మున్సిపాలిటీ లో ఉన్న మా చైర్మన్, మాజీ చైర్మన్ మల్లెపల్లి లలితా సోమిరెడ్డి గారు మరియు ఇక్కడ ఉన్న టిఆర్ఎస్ అధ్యక్షుడు దేవేందర్ యాదవ్ గారు మరియు సాగర్ నాగరాజు గారు, మరి ఇక్కడ ఉన్న పెద్దలందరూ కలిసి ఈ రోజు అందరూ, ఈ రోజు తెల్లాపూర్లో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఈ రోడ్ను మనం వెంబడే కొంచెం ఏదైనా మరమ్మతులన్నా చేయాలని చెప్తే సొంత నిధులతోని ఈ రోజు ఈ పని చేపించడం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ దానికి సహకరించిన అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
తెల్లాపూర్ ముఖద్వారం ఉన్న నల్లగండ్ల నుంచి తెల్లాపూర్ బోన్సాయి ముంగర్ నుంచి సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. మా మున్సిపల్ చైర్మన్ లలిత సోమిరెడ్డి గారు, మరి ఎమ్మెల్యే చేసిరన్నా మీరు తెల్లాపూర్ చూడరా అంటే కంపల్సరీ చేద్దాం కౌన్సిలర్ సాబ్, తెల్లాపూర్ ప్రజలకు అందరికి ఇబ్బంది అవుతుంది, అది వాస్తవమే. కొన్ని రోజులు చూద్దాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 నెలలు అవుతుంది, మరి వాళ్ళు ఇప్పటి వరకు కూడా నిమ్మకు నీరెక్కినట్టున్నారు. ఇంతకుముందు టెంట్లు వేసుకొని ధర్నాలు చేసారు, మరి ఇప్పుడు వాళ్ళకి కనిపిస్తలేదని నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే ఒక అతను చిట్కులు అతను ఒక అతను చనిపోయిండు, చిన్న గుంతతోని రోడ్ దాటుతుంటేనే చనిపోయిండు ఆయన. అసోంటిది ఈ రోజు చిన్నపిల్లలు పడ్డారు, పెద్ద మనుషులు పడ్డారు. మరి జగనన్న రేవంత్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు ఏం కదా ఒక ప్రజాప్రతినిధి వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. మరి అదే విధంగా ట్రాఫిక్ కూడా 2 గంటలు అట్లా జామ్ అయిపోతుంది ఈ గుంతల దిక్కెళ్ళి. మరి ఇప్పుడు డ్రైనేజ్ వాటర్ కూడా ఇక్కడ అపార్ట్మెంట్లు కట్టి డ్రైనేజ్ వాటర్ మొత్తం రోడ్డు మీదకి ఏడుస్తున్నారు. కమిషనర్ గారు కానీ, అధికారులు కానీ, హెచ్ఎండిఏ రోడ్ వాళ్ళు కానీ, సిఈ కానీ, డిఈ కానీ వీళ్ళు వెంబడి స్పందించాలి. లేదంటే ఒక నెల చూస్తాము, లేదంటే రోడ్డు బంద్ చేసి ధర్నా కూర్చుంటాము. ప్రజలందరికీ ఇది చాలా ఇబ్బందికరంగా అవుతుంది. ప్రతి మనుషులు అనుకుంటున్నారు నాకెందుకులే అని అంటారు, కానీ ప్రజా ఊరు మొత్తం ఆల్ పార్టీస్ కానీ మా పార్టీ తరఫున కానీ భారీ ఎత్తున ధర్నా చేస్తాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలా ఇబ్బంది అవుతుంది. స్కూల్ పోయే వాళ్ళు రోజు చూస్తుర్రు, కానీ వాళ్ళు ఎందుకు పట్టించుకోలేరు? అధికారం ఉన్న వాళ్ళు చేయాలి, వాళ్ళతో కాకపోతే మేము చేస్తాము, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళు ఊరు కాబట్టి వాళ్ళు కంపల్సరీ చేయాలి. చేయకపోతే ఇట్లా ఇంతకుముందు మేము 5 సంవత్సరాలు ఉన్నాం, మాతో మేము పని చేసినాము, మా కోసం వాళ్ళు ఎంతో చేసినాక మాతో అయినాక మేము చేసినప్పుడు వాళ్ళు చేయాలి, సొంత పైసలతో చేయాలి, లేకపోతే ఇంకేమైనా చేయాలి, ఏం చేస్తలేరు. కాబట్టి సోమిరెడ్డి అన్న గారికి మా కౌన్సిలర్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ
ఈ సోమిరెడ్డి గారు చేసే పనికి అందరూ హర్షిస్తున్నారు. చాలా సంతోషంతో ప్రజలంతా కూడా ఇటు వెళ్ళే వాళ్ళందరూ కూడా ఎంత మంచి పని చేస్తున్నారు అని ఇవాళ అందరూ కూడా బాగా సుఖంతో అందరూ కూడా సంతోషంతో మాట్లాడుతున్నారు. ఇవాళ నిజం కూడా ఇవాళ ప్రజలు కూడా ఇబ్బంది పడేది, వాళ్ళు 2 రోజులు ఇబ్బంది పడతాం సార్, మూడో రోజు నుంచి బాగా చేస్తున్నారు సోమిరెడ్డి గారు అని చాలా ఇది చేస్తున్నారు. ఇవాళ ఎవరెవరో వాట్సాప్లలో పెడుతున్నారు పనికిరాని వాళ్ళు, మా గ్రూప్ లా మేము చెప్పినందుకు అవుతుంది రోడ్ అని. ఇదంతా సోమిరెడ్డి గారి పుణ్యము. నిజంగా కూడా ఇవాళ మా ఎంఐజీలో నిజంగా కూడా నేను ఒక కౌన్సిలర్ని, మా ఎంఐజీలో సోమిరెడ్డి గారి నిధులు 18 నుంచి 20 లక్షలు నిధులతోని ఎంఐ నుంచి బీహెచ్ఎల్ రోడ్డు, బీహెచ్ఎల్ మేనేజ్మెంట్ తోటి మాట్లాడి ఇవాళ అంత పెద్ద రోడ్ వేసిండు. ఇవాళ అందరూ బీహెచ్ఎల్ మాకు సన్మానం చేసి, మా సోమిరెడ్డి గారికి సన్మానం చేసి ఇవాళ చాలా వాళ్ళు కూడా సంతోషంతో రోడ్డు మీద వెళ్తున్నారు. ఇది ఎంత యాక్సిడెంట్ అయినా అంటే ఇవాళ జామ్ హాఫ్ అన్ అవర్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ నుంచి మన సాయిబాబా గుడి వరకు హాఫ్ అన్ అవర్ రెగ్యులర్ అందరు బాధపడుతున్నారు. స్కూల్కి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ సోమిరెడ్డి గారికి మేము అందరం కూడా హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ.
గౌరవనీయులైన మన మాజీ సర్పంచ్ సోమన్న గారు ఈ గుంతల విషయంలో చాలాసార్లు మున్సిపల్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చారు. కనీసం 2-3 రోజులు రోడ్ ఆపేసి ఈ ప్యాచ్ వర్క్ కూడా చేయడం జరిగింది. అయినా అది కరెక్ట్ చేయక చాలా ఇబ్బందులు అయినాయి. ఇలా వచ్చిపోయే వాళ్ళకి చాలా ఇబ్బంది అయింది. మొన్న అయితే మా ఆటో డ్రైవర్ ఒక అతను అయితే మొత్తం ఇట్లా మొత్తం పక్క మీద ఆటో ఒరిగిపోయింది. అందులో 6 మంది ఉండే, చాలా ఇబ్బంది అయింది. కావున దయచేసి మున్సిపల్ కమిషనర్ గారు, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మీరు రోడ్ మీద వచ్చే డ్రైనేజ్ వాటర్ని గిట్ట ఆపకపోతే ఖచ్చితంగా మున్సిపల్నే ముట్టడిస్తాము. ఖచ్చితంగా మున్సిపల్ గేట్ కాడ వచ్చి మేము కూర్చుంటాము.
ఈ నల్లగండ్ల తెల్లాపురం శివారు ప్రాంతంలో కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ రోడ్డు తోటి ఇబ్బంది పడుతున్నారు మరి ప్రజలు ఇక్కడ. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మాజీ సర్పంచ్ తెల్లాపూర్ సోమిరెడ్డి గారు, మరి వారి బృందం, మరి గ్రామస్తులు అందరు కలిసి మరి ముక్కుమ్మడిగా మరి ఇక్కడ నిలబడి మరి ఇదొక రోడ్ సీజ్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ చాలా సార్లు ఎంతో మంది కింద పడడం జరిగింది, దెబ్బలు తగలడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి మాజీ సర్పంచ్ సోమిరెడ్డి గారు మరి ఇక్కడ ఆయన సొంత నిధులతోటి మరి వారితో పాటు మరి వారి బృందం కూడా ముందుండి, గ్రామం ముందుండి మరి ఇది ఒక మంచి కార్యక్రమం తీసుకొని సీసీ రోడ్ వేయడం జరుగుతుంది. మరి ఇది R&B road, 100 ఫీట్ల రోడ్డు, మరి ఇది ఎప్పుడో కంప్లీట్ కావాల్సింది. మరి ఈ రోడ్డు మరి కొంత ఇక్కడ నుంచి ఇంచుమించు 300 మీటర్ల వరకు మరి ఎందుకు పెండింగ్ పడ్డదో మరి ఒకసారి అధికారులు కూడా, R&B అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ తొందరగా చర్యలు తీసుకొని ఏమన్నా కోర్టు కేసులు ఉంటే తొందరగా పరిష్కరించి ఈ రోడ్డు పర్మనెంట్ రోడ్డుగా చేయాలని కోరుకుంటూ, మరి ఈ వల్ల ఇంత మంచి కార్యక్రమం సోమిరెడ్డి గారు తీసుకున్నందుకు మేమంతా గ్రామం తరఫున వారందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఇక్కడ పక్కనే బిల్డింగ్ ఉంది, ఈ బిల్డింగ్ డ్రైనేజ్ కూడా అక్కడ కలపడం జరిగింది. అప్పుడప్పుడు నైట్ లో డ్రైనేజ్ ఆన్ చేయడం వల్ల మరి రోడ్లకు వచ్చేసి ఇక్కడ అంత పబ్లిక్ టూ వీలర్స్ వాళ్ళు కింద పడి, గుంతలు పడి కింద పడిపోతున్నారు. అదే కాకుండా ఈ బంద్ కూడా డ్రైనేజ్ లైన్ ఇలా డ్రైన్ లా కలిపిండు. ఇమ్మీడియట్ గా ఒకసారి తెల్లాపూర్ మున్సిపల్ కమిషనర్ గాని సంబంధిత అధికారులు గాని ఎమ్మటే స్పందించి ఇక్కడ పరిశీలన చేసి ఏదైనా డ్రైనేజ్ బయటికి కలిపిండో ఇమ్మీడియట్ డ్యామేజ్ చేసి అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఏదైతే R&B వాళ్ళకి ఒక్కటే చెప్తున్నా, ఇది ఎన్నో సార్లు వాళ్ళ దృష్టి తీసుకోవడం జరిగింది. ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి ఎప్పటి నుంచో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇంతకుముందు మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఎన్నోసార్లు ఇక్కడ ధర్నాలు చేయడం జరిగింది. ఈ రోడ్డు వెంబడే క్లియర్ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా అనడం జరిగింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. మరి వల్ల ఈ స్థానిక నాయకులు కానీ స్థానిక లీడర్లు కానీ మరి ఇది ఎందుకు దృష్టిలో తీసుకుంటలేదు, ఎందుకు దీన్ని మర్చిపోయారని చెప్పేసి ఒకసారి వాళ్ళ దృష్టిలో తీసుకొస్తూ ఇమ్మీడియట్ గా అందరూ స్పందించి ఈ రోడ్డు పర్మనెంట్ గా తీర్చిదిద్దారని
తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలోని నల్లగండ్ల ఏదైతే కమాన్ ఉందో అక్కడ నుంచి సాయిబాబా గుడి దాకా దగ్గర దగ్గర ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ పైన రోడ్డు ఎంత గుంతలమయమైందో అందరు చూస్తూ ఉన్నారు. ప్రతిరోజు ఇక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతో మంది దెబ్బలు తగిలించుకున్నారు, చిన్న చిన్న పిల్లలు ఎంతో మంది పడ్డారు. ఒకే ఒక రోజు 26 మంది యాక్సిడెంట్లు అయినాయి. మొన్న ఒక నలుగురికి అయినాయి. ఒక పాప ఇక్కడ కింద పడి ఎంతో ఇబ్బంది పడ్డది. ఇన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇంత ఇబ్బంది పడుతున్నారు. ఇంత జరుగుతున్నా మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏం చేస్తుందో అర్థమైతలేదు. గుండు సూదంత గుంత పడితే గుండెలు బాదుకున్న నాయకులు ఎక్కడ పోయారో తెలుస్తలేదు. గుండు సూదంత గుంతే అప్పుడు మేము అధికారంలో ఉన్నప్పుడు గుండెలు బాదుకున్నారు. అప్పుడు పిడికేడు చెత్త కనిపిస్తే పుట్టెడు చెత్త అని చెప్పి భూతద్దంలో చూపిస్తుండే. చిట్టెడు నీళ్లు పోతే పుట్టెడు నీళ్లు పోయినాయని చెప్పి సోషల్ మీడియా పెట్టి ప్రచారం చేసి బదలాం చేసే నాయకులు మళ్ళా ఈ రోజు ఇంత పెద్ద గుంతలు అవుతున్నాయి, ఇన్ని దెబ్బలు తగులుతున్నాయి, ఇంత యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇంత ఇది అవుతుంది. మరి వాళ్ళు ఎక్కడ పోయారు ఏమయ్యారో పత్తకు లేరు. మళ్ళా అప్పుడు నిజమైన నాయకులు అయితే, నిజంగా ప్రజాసేవ చేయాలనుకున్న నాయకులు అయితే అప్పుడైనా పెట్టాలి, ఇప్పుడైనా పెట్టాలి. సమాజంలో ప్రజలకు ఇబ్బంది అవుతుంటే ప్రజల ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్తేనే ప్రభుత్వం దాన్ని ఇచ్చేస్తుంది. ప్రభుత్వం మీ చేతిలో ఉంది, అధికారం మీ చేతిలో ఉంది. గుంతలు పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఎక్కడ చూసినా చెత్త కనిపిస్తుంది, ఎక్కడ చూసినా నీళ్లు రోడ్ల మీద వారుతున్నాయి. మరి ఇవన్నీ మీ కంటికి కనిపిస్తలేవా? ఇవన్నీ చూసి కూడా చూడనట్టు ఎందుకు ఊరుకుంటున్నారు? ఇవన్నీ ఈ రోజు ప్రజలు ఈ రోజు ఎంతో మంది పెరిగిర్రు. ఇక్కడ నుంచి నల్లగండ్ల నుంచి తెల్లాపూర్ పోవడానికి గంట టైం పడుతుంది. ఒక హాఫ్ కిలోమీటర్ దూరానికి గంట, గంటన్నర టైం పడుతుంది. ఈ రోజు ఇంత మంచి పని ఇక్కడ నుంచి ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ దాకా ఎంత అయితే ఇబ్బంది ఉందో, ఇది పోతే తెల్లాపూర్ నుంచి ఉస్మాన్ నగర్ కానీ, ఇక్కడ కొల్లూరు కానీ, ఇక్కడ వెంచర్లకు వెళ్ళే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి మంచిగా ఈ రోడ్ బాగుంటది. ప్రతి ఒక్కరు దీన్ని చూసి సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు, సోమిరెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు. మీరు కూడా పార్టీలకు అతీతంగా మీరు కూడా అభినందించాలని, ఆశీర్వదించాలని తెలియజేస్తూ,
తెల్లాపూర్ మున్సిపాలిటీలో
నల్లగండ్ల నుంచి తెల్లపూర్ వెళ్ళే రోడ్డు, నిజానికి ఈ రోడ్డు రవీంద్ర రెడ్డి ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి సాయిబాబా గుడి దాటాలంటే 20-30 నిమిషాలు టైం పడుతుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు రోడ్డు విధి విధానం చూడండి, ఇప్పుడున్న విధి విధానం చూడండి. అప్పుడు కూడా గుంతలు చిన్నగా ఉండే, లేవనే మేము సమర్థించుకోము, ఉండే. కానీ ఆ చిన్న గుంతలకే ఊర్ల మేధావులు, మేధస్తులు, కాంగ్రెస్ పార్టీ, ఆల్ పార్టీస్ కూడా కొన్ని పార్టీలు టెంట్లు వేసుకొని ధర్నాలు, ఇదే డ్రైనేజీ వాటర్ గురించి కానీ వర్షం నీరు గురించి కానీ ఇట్లా చేయాలి అట్లా చేయాలని 5 సంవత్సరాలు చైర్మన్ గారు పదవిలో ఉన్నప్పుడు కూడా, బీఆర్ఎస్ పదవిలో ఉన్నప్పుడు కూడా ఎన్ని ధర్నాలు చేసినారో ప్రజలు గ్రహిస్తారు. కానీ ఈరోజు మేము ఎవరిని విమర్శించడం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు జరిగింది. ఏం చేస్తున్నారు మీరు? అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మీరు చేసిన అభివృద్ధి పనులు ఏమున్నాయి, ఏం లెక్క, ఏం మన మున్సిపల్కు ఏం తెచ్చినారు అనేది చెప్పాలి. ఏం చేస్తలేరు. కనీసం మీరు చేయనందుకు మా అన్నగారు సోమిరెడ్డి గారు కొంత నిధులు సొంత నిధులతోని ఈ రోడ్డు సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. దీనికి అందరూ సానుకూలంగా స్పందించి ఆ పోలీస్ ఆఫీసర్లు కానీ ఇక్కడ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు స్పందిస్తున్నారు. కాబట్టి ఈ రోడ్డుకు ఎవరు ఆటంకాలు చేసినా బాగుండదని హెచ్చరిస్తూ ఈ కాంగ్రెస్ నాయకులు కానీ ఇప్పుడైనా కొద్దిగా కళ్ళు తెరుచుకొని అభివృద్ధి వైపు చూడండి. ప్రజలకు ఏం కావాలో మీరు ఏం చేయాలో ఖచ్చితంగా కృషి చేస్తారని భావిస్తున్నాము.
ఈ తెల్లాపూర్ టు నల్లగండ్ల రోడ్డు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు జనాలు. ఈ గత 2-3 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు పబ్లిక్ పాపులేషన్ చాలా పెరిగిపోయింది. ఇక్కడ స్కూల్స్ కానీ, రేడియల్స్ రోడ్ కానీ, సైడ్ వాల్ కట్టినా కానీ కూడా ఇది సెట్ బ్యాక్ కట్టలేరు. ఈ బిల్డింగ్ అతను కూడా కట్టేటప్పుడు కూడా మేము ఇక్కడ టెంట్ వేసుకొని ధర్నా చేసాం. సోమిరెడ్డి గారు కానీ అంత ఉన్న బృందం అంతా టీఆర్ఎస్ లో అందరు చేసాం. కానీ ఏం జనకకుండా కూడా రోడ్లకే కట్టిండు. ఆ ర్యాంప్ కూడా రోడ్లకే వచ్చింది. ఆ డ్రైనేజ్ అంతా రోడ్డుకి వేస్తే ఆ రోడ్ పాలయ్యి అంత వాటరు, మంచినీరు, వర్షం నీరు అంత ఇళ్ళనే కలిసిపోయి రోడ్ అంతా పాడైతుంది. దీన్ని పట్టించుకున్న నాదులు లేడు. 2 సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఉన్నదా లేదా కూడా ఎవరికి కూడా అర్థం అయితలేదు. ఇది దీన్ని తలించి సోమిరెడ్డి గారు ఇట్లే ఊరుకుంటే కూడా అంత చాలా మంది 2-3 యాక్సిడెంట్లు అయి చనిపోయారు. గుంతలలో పడి స్కూటీలలో పోతే కూడా పిల్లలు కూడా కింద పడుతున్నారు, స్కూల్ పిల్లలు. దీన్ని చూడలేక ఇది ఇట్లా ఈ విధంగా అయితే ఎవరి దగ్గర మొరబెట్టుకున్న పనులు అయితే లేవు అని చెప్పి సోమిరెడ్డి గారు సొంత నిధులతోటి ఈ రోడ్డు వేపించడం జరుగుతుంది. ఊరందరూ కూడా ఈ కాలనీవాసులు కూడా అందరూ హర్షిస్తున్నారు.
చూపించినప్పుడు అది
అన్న శరత్ అన్నట్టు ఆయన బిల్డింగ్ ఓనరు. వీళ్ళ ఇంటి నెంబర్ 211 ఉర్జిత్లు ఉంటాడు. ఈయన 119 గజాలు తెల్లాపూర్కి సంబంధించిన ల్యాండ్లో జరిగిండు. కబ్జా చేసి ఈ పార్ మొత్తం అన్ననే ఉంది. కబ్జా చేసి జరిగి ఈయన చేసిన దానికి ఈ రోడ్ అంతా డ్యామేజ్ జరుగుతుంది. డ్రైనేజ్ కూడా రోడ్ మీద గిడుస్తుండు. ఈయన పైన కఠినమైన చర్య తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొడుతూ ఈయన అరెస్ట్ చేయాలి. హెచ్ఎండిఏ కానీ హైడ్రా కానీ ఇట్లా తెల్లాపూర్ మున్సిపల్ కానీ అందరూ స్పందించి దీని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. సామాన్యులు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ దానికోసం తక్షణమే పరిష్కారం కావాలని చెప్పి నేను కోరుతున్నా. మీడియా పరంగా, ఇక్కడ ఉన్న లీడర్ల పరంగా కూడా అందరూ కూడా ఐక్యమై తెల్లాపూర్ పౌరులు కానీ నివాసులు కానీ అందరూ ఐక్యమై ఈయన పైన చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరాలి, అధికారులను కోరాలి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కోరాలని చెప్పి ఒక వినతమైన పత్రం కూడా వినతి పత్రం ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నా.
పోయి కూడా 10-15 రోజులు అయింది. కాబట్టి ఏం చేస్తున్నామంటే ఇక్కడ నుంచి అక్కడ వరకు సీసీ రోడ్డు ఓ 18 ఫీట్లు రెండు వెహికల్ అల్కా పోయేటట్టు వేస్తున్నాం. మీరు ఈ పైప్ లైన్ దించారు కదన్న, 2 నెలలు 3 నెలలు అయింది. ఈ పైప్ లైన్ మళ్ళీ వేసేటప్పుడు దీన్ని తీసేసేసుకోండి. దాని విషయంలో మేము ఎటువంటి ఇబ్బంది పెట్టము. ప్రజలకు ఈడ గంట సేపు ట్రాఫిక్ జామ్ అవుతుంది అన్న, రోజు 1 అవర్ చాలా ప్రాబ్లం అవుతుంది.
అవునవును,
ఇప్పుడు మా ఊరోళ్ళు ఏం చేస్తారు, నువ్వు సర్పంచ్ చేస్తావు, నువ్వు చైర్మన్ చేస్తావు అని చెప్పి మనం తిడతా ఉన్నాం. కాబట్టి స్పందించి చేయడం జరుగుతుంది. దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్న, మీకు అన్ని విధాలు మేము సహకరిస్తాం. ఏమని ఉంటే చెప్పండి
దయచేసి సరే, పర్లేదు. R&B road, radial road ఈ నేను అయితే చాలా ఒక 3, 5, 6 నెలల నుంచి సమస్య ఉంది బాగానే.
అన్న.
ఇక్కడ వర్షం వచ్చినప్పుడు ప్రాబ్లం అవుతుంది.
అన్న
అయితే దీనికి ఒక పరిష్కారం ఏముందంటే ఇక్కడ డ్రైన్ ఇంతకుముందు కల్వర్ట్ ఉంది.
అవును
ఈ వైడనింగ్ చేసిన తర్వాత కల్వర్ట్ కట్టనివ్వట్లేదు, అప్పుడు ఆపేశాము.
అన్న
తర్వాత కంపల్సరీ కల్వర్ట్ కట్టాలని పైపులు కూడా తెచ్చాము.
అన్న
పైపులు తెచ్చి కూడా దాదాపు 2 నెలలు అవుతుంది. ఇక్కడ కొంతమంది పైప్ కల్వర్ట్ కట్టాలంటారు, కొంతమంది పైప్ కల్వర్ట్ కట్టకూడదు అంటారు.
నేను అదే చెప్తున్నా, 2-3 నెలలు అయింది, 2-3 నెలలు అయింది.
ఈ ఇద్దరి మధ్యలో బాగా పెండింగ్ పడి వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు.